గ్రామీణ ప్రాంతాలు అన్ని విధాల అభివృద్ధి చెందితేనే దేశ అభివృద్ధి సాధ్యమని ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అన్నారు. కొత్తవలస మండలంలోని కంటకాపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ మదీనా లక్ష్మి, వైసీపీ నాయకులు మదీనా అప్పలరమణ, ఎంపీటీసీ బోదల కళ్యాణ సంతోషి మాధురి, ఎస్కోట నియోజకవర్గ జేసీఎస్ ఇన్ఛార్జ్ బోదల సురేష్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ భవనాలను శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు చేతుల మీదుగా మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి రహిత పాలన ప్రజలకు అందిస్తున్నామని, సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ శతశాతం అమలు చేశారని ఎమ్మెల్యే కడుబండి అన్నారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం పల్లె ప్రజలకు అందించాలనే సంకల్పంతో జగనన్న సచివాలయ వ్యవస్థను స్థాపించారన్నారు. పేదలందరికీ ఆరోగ్య భరోసా కల్పించడానికి గ్రామాలు, పట్టణాలలో మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా విలేజ్ హెల్త్ క్లినిక్ ద్వారా వైద్య శిబిరాలు ప్రవేశపెట్టారని అన్నారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని జగనన్న నమ్మారు కాబట్టి ప్రతి ఒక్క రైతు సంతోషంగా ఉండాలనే లక్ష్యంతో అన్నదాతలకు నేనున్నానంటూ భరోసా కల్పిస్తూ రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికల్లో మళ్లీ సీఎంగా గెలిపించుకోవడానికి అందరం సిద్ధంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో M P P Neelamsetti Gopamma, Z P T C Nekkala Sridevi, M P D O S Ramanaiah, ఉప సర్పంచ్ బోదల సుధాకర్, మండల పార్టీ అధ్యక్షుడు ఒబ్బిన నాయుడు, వైసీపీ నాయకులు గొరపల్లి రవికుమార్, మదీనా ప్రకాష్, పిఎస్ఎన్ పాత్రుడు, లంక శ్రీనివాసరావు, సచివాలయ కార్యదర్శి మాధవీలత, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
మీకున్న ఈ ఎనిమిది వందల మంది కుటుంబాలకి ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయం, ఎన్ని రకాల సహాయాలు ఉన్నాయి ప్రభుత్వం నుంచి? ముసలి వాళ్ళకైతే పెన్షన్లు వస్తాయి, ఆడవాళ్ళకైతే డ్వాక్రా అప్పులు తీరాలని అదొక పథకం. అదేవిధంగా మీరు పేదలకి ఇల్లులు మంజూరు చేస్తే అదొక పథకం. మీ పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి. అదేవిధంగా నలభై సంవత్సరాల వయసు దాటి అరవై లోపు ఉన్న ఆడవాళ్ళకి చేయూత డెబ్బై ఐదు వేలు. అంత గట్టిగా చెప్పి నీకు వస్తుంది చేయూత, నీకు రావట్లేదని బాధపడుతున్నా. అదే అర్థం. అమ్మా, ఇక్కడ ఎవరైనా చేయూత వస్తుందమ్మా? పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. మీ ఆవిడతో మాట్లాడాలి, నీకు రూపాయి ఇవ్వద్దండి. అమ్మ, ఈరోజు ఈ పథకాలన్నీ కూడా మీరు గతంలో ఏ పార్టీకి ఓటు వేశారని అడిగారంటే ఇచ్చేటప్పుడు మీరేమైనా కొత్త వలస ఏమైనా వెళ్ళారా, విజయనగరం వెళ్ళారా? నేరుగా మీ ఇంటికే మీ వాలంటీర్ వస్తాడు, అదేవిధంగా మీ సచివాలయం సిబ్బంది వస్తారు. మీకు అరవై సంవత్సరాలు నిండగానే పెన్షన్ రాస్తారు. జనవరి ఒకటిని కానీ జూలై ఒకటిని కానీ పెన్షన్ వస్తుంది. అదేవిధంగా మీకు నలభై సంవత్సరాల వయసు నిండగానే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు సార్లు అంటే డెబ్బై ఐదు వేలు. ఇవన్నీ కూడా మీకు అందించడం కోసం మీ పంచాయతీలోనే ఈ బిల్డింగ్లన్నీ కట్టారు. ఈ సచివాలయంలోని వాలంటీర్లు, ఈ సిబ్బంది ఉంటారు. మీరు ఇల్లు కదలకుండా, అంటే మీ ఊరు కదలకుండా మీకు అన్నీ అందుతున్నాయి, అవునా కాదా?
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.